ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో ఉన్న 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక వసతులు లేకపోవడం, మందుల సరఫరా సమస్యలు తీవ్ర రూపం దాల్చడంతో సిపిఎం ఆధ్వర్యంలో గురువారం నిరసన కార్యక్రమం జరిగింది. సిపిఎం డివిజన్ కార్యదర్శి భూక్యా వీరభద్రం, పార్టీ జిల్లా నాయకులు సుంకర సుధాకర్, చింతనిప్పు చలపతిరావు సహా పలువురు ఆసుపత్రిని పరిశీలించి పరిస్థితిని స్వయంగా గమనించారు. ఈ సందర్భంగా భూక్యా వీరభద్రం మాట్లాడుతూ ప్రభుత్వం ప్రారంభించి సంవత్సరం గడిచినా 100 పడకల ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలు సరిగా లేవని అన్నారు. రోగులకు అవసరమైన మందులు అందుబాటులో లేకపోవడంతో వైద్యం కోసం వచ్చే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
వైరా ఏరియా హాస్పిటల్కి బడ్జెట్లో నిధులు, ఫండ్స్ కేటాయించాలి. అన్ని రకాల డ్రగ్స్ని, మందుల్ని ఇక్కడ సరఫరా చేయాలని డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ఇక్కడ ఆర్థోపెడిక్ సంబంధించిన డాక్టర్ లేరు. స్పెషల్గా అంటే ఎండి డాక్టర్ పోస్ట్ కూడా ఖాళీగా ఉంది. ఇక్కడ కేటాయించిన కొంతమంది డాక్టర్లని, హెడ్ నర్సుని వీళ్ళందరినీ కూడా మధిర, సత్తుపల్లి అట్లా వాళ్ళకి డిప్యుటేషన్ మీద కేటాయించారు. రోజుకి 250 మంది వచ్చేటువంటి పేషెంట్లు, పేదవాళ్ళు దాదాపుగా వాళ్ళ కనీస సౌకర్యాలు కల్పించి వైద్యం అందించడానికి ఇవాళ సరైన రీతిలో ఒక ప్రణాళికాబద్ధంగా వైరా ఏరియా ఆసుపత్రిలో ఇక్కడ ప్రభుత్వ పరంగా ప్రణాళికాబద్ధంగా వైద్యం అందించే పరిస్థితి కనబడట్లేదు. అందుకోసం ఇవాళ ఈ సమస్యలు చాలా దారుణంగా ఉన్నాయి. చాలా స్పెషలిస్ట్ డాక్టర్లు మాత్రం ఉన్నారు, కానీ సౌకర్యాలన్నీ కూడా నిల్లున్నాయి. బడ్జెట్ లేకుండా, మందులు లేకుండా పేద ప్రజలకు వైద్యం ఎలా అందిస్తారో ఈ ప్రభుత్వం పెద్దలు సమాధానం చెప్పాలని మేము కోరుతాము. మేము ఇప్పుడు ప్రధానంగా డిమాండ్ చేసేది వైరా ఏరియా ఆసుపత్రికి వెంటనే బడ్జెట్లో నిధులు కేటాయించాలి. అన్ని రకాల మెడిసిన్ అందించి ఎండి డాక్టర్తో పాటు ఇక్కడ ఆర్థోపెడిక్ డాక్టరు తదితర పోస్టులను కూడా వెంటనే భర్తీ చేసి ఇక ఈ ప్రాంత ప్రజలకి, వైరా నియోజకవర్గ కేంద్ర ప్రజలకి అందరికీ కూడా వైద్య సౌకర్యం అందించాలని. అదేవిధంగా 100 పడకల ఆసుపత్రి ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. అది కూడా చాలా కాలయాపనగా జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన బడ్జెట్ సకాలంలో అందించకపోవడం వల్ల అది అరకొర నిర్మాణం జరుగుతుంది. దాన్ని కూడా వెంటనే ప్రభుత్వం 100 పడకల ఆసుపత్రిని వెంటనే పూర్తి చేసి ఈ ఏరియా ఆసుపత్రిని అక్కడ షిఫ్ట్ అయ్యే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు చొరవ చేసి ఈ ప్రాంత ప్రజలకి సంపూర్ణమైన వైద్యం అందే విధంగా చర్యలు చేపట్టాలని సిపిఎం డిమాండ్ చేస్తా ఉంది.